రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవై ఏడవ తేదీ సోమవారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్యము యెషయా గ్రంథము అరవై రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనము. ధాన్యము కూర్చిన వారే దాన్ని భుజించి యెహోవాకు స్తుతి చెల్లింతురు. ఆమెన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, యేసుక్రీస్తు యందు భయభక్తులు కలిగి ఆయన నామమున ఆయన చూపిన త్రోవలో విశ్వాసం కలిగి నడుచుకుంటే మన శ్రమ వృధాగా పోక, ధాన్యము చిమ్మట పట్టక, వేసిన పంట రైతు ఎలాగూ దాని యొక్క ఫలములను అనుభవించునో, మనం నమ్మిన దేవుడు మనం చేసే కష్టార్జితమును నూరంతలుగా ఫలింపచేసి మన జీవితంలో వచ్చే మేళ్లను, తలాంతులను, అంతస్తులను, ఆస్తులను, బిడ్డలను, పశుపక్ష్యాదులను, పొలములను, పంటలను సంపూర్ణంగా అనుభవించేటట్లుగా నిండారుగా దీవించుచున్నాడు. అంతేకాక మనం వేసిన పండ్లను, ఫలములను ఆయన పరిశుద్ధ మండపంలో పానం చేయగలిగే విధముగా దీవిస్తూ ఉన్నాడు. కావున మనం ఎల్లప్పుడూ ఆయన యందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవారముగా దైవ సన్నిధిలో సంతోషగానములతో ఉత్సహించి ఇతరులకు సాక్షులుగా నిలబడగలిగి తద్వారా దేవుని బిడ్డలముగా హెచ్చింపు భాగ్యములను దేవాది దేవుడు మనకు దయచేయును గాక. ఆమెన్. ఇట్లా దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.